హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే యావరేజ్గా ఉన్నా, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్నా. అయినప్పటికీ కూడా మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలని ఆశపడుతూ వీడియోని అయితే చేస్తున్నాను. ఎందుకు వీడియో ఏంటి సారాంశం అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ప్రస్తుతం ఉన్నది ఒక మిడ్ సిటీ, అంటే సిటీకి మధ్యలో ఉన్నటువంటి ఒక హోటల్ ఇది మిడ్ సిటీ అంటారు. ఈ మిడ్ సిటీ యొక్క విశేషాలు మీతో పంచుకుంటా. ఈ ప్లేస్ ఎక్కడన్నది, ఏ ప్రాంతం అన్నది మీకు లాస్ట్లో తెలియపరుస్తాను, చూడండి ఒకసారి ఈ యొక్క పరిస్థితిని చూస్తూ ఉంటా. ఫోటోని లిఫ్ట్ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. లిఫ్ట్ ఎక్కుతున్నాం, పైకి వెళ్ళాక మొత్తం విశేషాలు అయితే మీతో పంచుకుంటాం. నేను వచ్చేసాను. మా రూమ్ నెంబర్ వచ్చేసి ఫైవ్ not seven. ఏ ఇట్రా రూమ్ దిద్దుగాని వీడియో వీడియో దిద్దుగాని రా. మీకు అర్థమవుతుంది మిడ్ సిటీ యొక్క పరిస్థితి. చూద్దాం లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో.
ఇది మిడ్ సిటీ యొక్క రూమ్. ఈ రూమ్ యొక్క విశేషాలు మీతో పంచుకుంటున్నాను, చూడండి. చూడడానికి చాలా క్లాస్గా ఉంది. Cheap and best. Per day వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ మాత్రమే. డోర్ క్లోజ్ చేస్తాను. చూస్తున్నారు కదా, అంతా మిడ్ సిటీలోనే రూమ్ యొక్క ప్రత్యేకత. ఇక్కడే కాఫీ కూడా తయారు చేసుకునే విధానం. ఒక గ్రీన్ టీ, ఒక కాఫీ, టీ, మినీ మంచి ఫెసిలిటీస్తో అయితే ఈ యొక్క రూమ్ ప్రత్యేకత ఉంది.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మిడ్ సిటీ. మిడ్ సిటీలోని యొక్క ప్రత్యేకతలు మంచి మధుర అనుభూతిని అయితేనే మాకు మిగులుస్తుంది. మంచిగా ఉంది. మీలో ఎవరైనా సరే ఒక ప్రత్యేకమైనటువంటి మధుర స్మృతులు పొందాలనుకుంటే ఈ మిడ్ సిటీ యొక్క ప్రత్యేకతలు మీరు కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ మిడ్ సిటీలో ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూ. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఈ మిడ్ సిటీ అనే హోటల్ ఏ ప్రాంతంలో ఉంది, ఏ ప్రదేశంలో ఉంది అనే విషయం అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఇది ఎక్కడో కాదు, విజయవాడ నడి కేంద్రంగా ఉన్నటువంటి ఈ మిడ్ సిటీ. దీని విశేషాలు మీతో పంచుకోవడానికి నేను ఆశపడుతూ చేసిన వీడియో ఇది. బెంజ్ సర్కిల్కి అతి సమీపంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం పక్కన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహానికి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ మిడ్ సిటీ హోటల్ చాలా ఫేమస్, చాలా ఫేమస్ కాబట్టి ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఈ హోటల్ యొక్క అనుభూతి అయితే మాకు ఉంచింది. ఏది ఏమైనా ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ విధంగా గ్రీన్ టీ తాగుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చూస్తూ ఉంటే ఆనందం చెప్పలేనిది.
చూస్తున్నారు కదా, చాలా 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 అంటే ఒక ప్రత్యేకమైన అనుభూతిని అయితే కల్పిస్తుంది ఈ రూమ్. మంచిగా మిత్రులతో కలిసి ఉండడానికి ఇక్కడ మనకున్నటువంటి స్నేహితులతో ఈ యొక్క రూములో కాలక్షేపం చేయడం ఒక అనుభూతిని అయితే మాకు, కాలక్షేపం అంటే you mean discussions, మంచి అనుభూతిని అయితే ఆహ్లాదాన్ని కూడా పంచుతుంది. బాగుంది ఫ్రెండ్స్.